హలో అందరికీ, ఈరోజు అంటే సెప్టెంబర్ 18th TTD వాళ్ళు సేవ ఎలక్ట్రానిక్ డిప్ అయితే రిలీజ్ చేశారు. సో మేమైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఎలా చేసుకుంటున్నాం అనేది మీకు కూడా షేర్ చేస్తున్నాం. ప్లే స్టోర్లో ఫస్ట్ టీటీడీ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేసి చూడగానే మనకి పైన ఇలా నోటిఫికేషన్ కనిపిస్తుంది. సో ఈ దర్శనం అన్ని డిసెంబర్కి సంబంధించినవి. ఎలక్ట్రానిక్ డిప్ మీద క్లిక్ చేయగానే మనకి పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. పిల్గ్రిమ్స్ 1 అయితే 1 ఆర్ 2 మనం సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ మనం డేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ ఆల్ సేవాస్ అని ఉంది కదా, మనకి ఏవేవైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ గ్రీన్లో చూపిస్తాయి చూడండి. పైన సెలెక్ట్ ఆల్ అని కొడితే మనకి అన్ని డేట్లో కూడా సెలెక్ట్ అవుతుంది. మనకి లక్కీగా ఎప్పుడు వచ్చినా కూడా వెళ్ళొచ్చు. లేదు నాకు పర్టికులర్ డేలో కావాలి అంటే మనం పర్టికులర్ డేలో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఓకే అని కొట్టగానే రిజిస్ట్రేషన్ అయిపోయినట్టు వస్తుంది. సెప్టెంబర్ 20th 10 o'clock వరకు అయితే టైం ఉంది రిజిస్ట్రేషన్కి. అలాగే 12 o'clockకి సేమ్ డే మనకి రిలీజ్ చేస్తారు ఈ లక్కీ డిప్ అనేది. సో మనకు అప్పుడు తెలిసిపోతుంది. లేట్ చేయకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.